వంగవీటి రంగాను చంపిన టీడీపీకి ఓటు వేయొద్దని ఏపీ ప్రజలకు విజ్ఞప్తి చేశారు వైసీపీ నేత సినీ నటుడు పోసాని కృష్ణమురళి చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని కోరుకునే పవన్ కళ్యాణ్ కాపులకు తీరని ద్రోహం చేస్తున్నారని మండిపడ్డారు టీడీపీ జనసేన కుట్రల్ని ప్రజలు గమనించాలని కోరారు పోసాని కృష్ణ మురళి కోసం కోసం అండగా వచ్చి ఎవరైతే ఏ చంద్రబాబుని పూజు తిట్టాడో అదే చంద్రబాబుని దేవుడని కమ్మ కురస్తుడు అతనికే ముఖ్యమంత్రి అర్హత ఉంది ఆయనకే వేయండి మన కమ్మడు కాపులంతా సిందుకేయాలు మొత్తం కాపులంతా రంగా గారిని చంపించినందుక దేనికో చెప్పండి అంటే అడగచ్చు సలహాలు అడగొచ్చు ఉన్నాను సలహాలు అడిగారంటే నాతో మా అట్ట ఇంతకు ప్రశ్నించారంటే మీరు వైసీపీ గొడవ అని అనుకోవాల్సి వస్తుంది అని ఒక మాట మాట్లాడుతుంది వాళ్ళు అన్నారు ఏమండి అతను పబ్లిక్గా మన రంగాన్ని ముక్క ముక్కలుగానే కల్పిస్తే అతనికి ఎలా మేము ఓటేస్తాం ఆయనకే ఓటేయాలి రంగాన్ని దెబ్బలేస్తారే ఆయనకే ఓటేయాలి కమ్మడికే ఓటేయాలి కమ్మడే ముఖ్యమంత్రి కావాలి మరి మా కాపులు కాపులో లేరా ముఖ్యమంత్రి అయ్యేవాళ్ళు కాపులు ఎంతమంది చదువుకున్నారు ఎంత లెజెండ్స్ ఉన్నారు ఎంత లెక్చరర్స్ ప్రొఫెసర్స్ ఇండస్ట్రిస్టులు ఐఏఎస్లు ఐపీఎస్లు హానెస్ట్ ఫెలోస్ కాపుల కోసం ప్రాణం ఇచ్చే నాయకులు ఎంతమంది లేరు నీ చేత కాదు నువ్వు చేయవు ఇంకో కాపు కులా పెట్టావు ఇంకో కాపు సోదరులు పెట్టావు ముఖ్యమంత్రి క్యాడెట్గా నిజంగానే మీ నిజంగా ప్రేమిస్తే నిజంగా ప్రేమిస్తే ఏ ఒక్క కాపు సోదరుడైనా ఏవకాపు కాపు సోదరి అయినా సరే చంద్రబాబు అనేవాడికి ఓటు ఇవ్వకండి ఎవరైనా ఈ పవన్ కళ్యాణ్ మాటలు నమ్మి మీరు ఒక్క ఓటు అయినా సైకిల్కి వేస్తే స్వర్గంలో ఉన్న రంగా గారికి ఆత్మ మీరు ఆ ఓటు విరిగిపోవటమే రంగా గారికి ఇచ్చే గొప్ప నివాళి